ఈ యొక్క పండుగ వాతావరణానికి వచ్చినటువంటి మా నాయకులను, కార్యకర్తలను ప్రభువా, ఆయా ప్రజలందరినీ కూడా పేరు పేరున మీరు ఆశీర్వదించమని ప్రార్థన చేస్తున్నాను.
ఈనాటి ఈ సెమీ క్రిస్మస్ వేడుకలకు అద్భుతంగా నిర్వహించడమే కాకుండా మనందరిలో స్ఫూర్తి నింపే విధంగా ఆయన మనసులో ఉన్న మాటే కాకుండా ప్రతి ఒక్కరూ ఆశీర్వదించాలనే ఒక తపనతోటి ప్రభుదాస్ గారు దీవించిన విధానం, మన వేదికని ఈ రోజున బ్లెస్ చేయడానికి ఇంతమంది పాస్టర్లు రావడం మనందరం కూడా ఎంతో గర్వపడాలి. ఒక పార్టీ కార్యాలయం అంటే కేవలం రాజకీయ కార్యాలయమే కాదు. ఇందాక పెద్దలు ప్రభుదాస్ గారు చెప్పినట్టు సామాన్యులు కొంతమంది వాళ్ళ సమస్య ఉంటే తెలుపుకోవడానికి ముందుకొచ్చి ఒక సందర్భంలో చెప్పుకుంటారు. రాజకీయ నాయకులు కానివ్వండి, ప్రభుత్వంలో ఉన్న పెద్దలు కానివ్వండి, వాళ్ళకి ఆ భగవంతుడు ఇచ్చిన అవకాశం ఒక పదవి రూపంలో, అలంకరణ కోసం కాదు పదవి, మన ప్రజల కోసం, పేదరికంలో ఉన్న, బాధల్లో ఉన్న, ఇబ్బందుల్లో ఉన్న ప్రజానికాని కోసం అని భావించుకుంటే అసలు ఎవరికి కూడా ఎటువంటి సమస్య లేకుండా చక్కటి పరిపాలన అందించగలుగుతాం. వాస్తవాలు ఏంటంటే పార్టీ కార్యాలయాన్ని అనుకుంటే కేవలం రాజకీయ కోణం నుంచి చూసుకుంటే అది పొరపాటు. janasena party pawan kalyan గారు మొట్టమొదటి నుంచి కూడా కోరేది ఏంటంటే అన్ని మతాల్ని మనం గౌరవించుకుంటూ, ప్రతి ఒక్కరిని మనం ఆదరించుకుంటూ, ఏ ఒక్కరిని కూడా కించపరిచే విధంగా మా పార్టీలో ఉన్న ఎవరైనా సరే వ్యవహరించకూడదనేది చాలా స్పష్టంగా ఆయన చెప్తూ వస్తారు. మేమందరం కూడా ఈ సెమీ క్రిస్మస్ వేడుకలు ప్రతి సంవత్సరం మా కేంద్ర కార్యాలయంలో కూడా జరుపుకుంటాం. తెనాలిలో ఈరోజు చక్కటి కార్యాలయం ఏర్పాటు చేసుకోగలిగాం కాబట్టి మీరందరూ వచ్చి ఈ విధంగా మమ్మల్ని బ్లెస్ చేయడం నిజంగా ఎంతో అదృష్టంగా భావిస్తున్నాను. చిన్నప్పటి నుంచి ఒక మంచి వాతావరణంలో పెరిగాం. మా నాన్నగారు కానీ మా తల్లిగారు కానీ ఎప్పుడు కూడా క్రిస్మస్ పండుగ మా సతీమణి కూడా ఈ రోజుకి మా బిడ్డలు నేర్పించేది, తప్పకుండా మనం మంచి క్రిస్మస్ ట్రీ ఏర్పాటు చేసుకుని ఎంతో ఆనందంగా పండగ వాతావరణంలో జరుపుకోవాల్సిన సందర్భంలో ఏ విధంగా త్యాగాల కోసం ప్రతి మానవుడి కోసం యేసుక్రీస్తు నిలబడ్డాడో, ఏ విధంగా ప్రతి మానవుడిలోనూ ప్రేమాభావం రావాలని తపనతోటి ఆయన పనిచేశారో, ఏ విధంగా ప్రతి మానవుడిలోనూ ఇందాక పెద్దలు చెప్పినట్టు క్షమించే ఒక గుణం ప్రతి ఒక్కరిలో రావాలనే తపనతోటి నిలబడ్డారో, దాన్ని ఈ రోజున మనం ఒకసారి తిరిగి చూస్తే ఏదో ఎన్నో వేల సంవత్సరాల క్రితం జరిగిన కార్యక్రమమే కాకుండా ఈరోజు ఈ క్షణం కూడా మన సమాజంలో ఆయన చెప్పిన మాటలు, ఆయన ఆలోచించిన విధానం ప్రతి ఒక్కరికి ఈరోజు కూడా వర్తిస్తుంది. మతాలకి మనం దూరంగా ఉండాలనే కాదు, ఎందుకంటే అందరూ కూడా కలిసికట్టుగా ఆలోచిస్తారు. కుటుంబంలో ఉన్న పెద్దలు మనల్ని ఏ విధంగా నడిపించాలో నడిపిస్తారు. ప్రతి సందర్భంలో బాధలో ఉన్నప్పుడు, ఆవేదనలో ఉన్నప్పుడు, ఇబ్బందులు ఉన్నప్పుడు మన మత పెద్దలు మనల్ని ఇంకా ఉత్తేజపరుస్తూ నువ్వు ధైర్యంగా ముందు నడు, మనం నమ్ముకున్న భగవంతుడు మనతో ఉన్నాడు అనే నమ్మకం తీసుకొచ్చే విధంగా వాళ్ళు మనకి చక్కగా ప్రార్థనలు చేసి ముందు పంపిస్తూ ఉంటారు. కానీ మనం నడిచే బాట ఎవరికి అన్యాయం చేయకుండా నిజాయితీగా ఒక మార్పు కోసం, మన భవిష్యత్తు కోసం, మన బిడ్డల కోసం నిలబడితే మాత్రం నిజంగానే మనం ప్రతిరోజు ఒక పండుగ వాతావరణం, క్రిస్మస్ పండుగ వాతావరణం వచ్చేటట్టు జీవితాల్లో నిలబడాలి. అంటే ఎంత ఇంట్రెస్ట్ తోటి మనం అందరం కూడా డెకరేట్ చేసుకుంటాం క్రిస్మస్ ట్రీ దేనికోసం అంటే, మన జీవితాలు కూడా అటు ఆ విధంగానే ఉండాలి. ఎప్పుడు కలకలలాడుతూ ఉండాలి. మన జీవితంలో ఒక స్టార్ ఉండాలి. ఆ స్టార్ని చూసుకుని మనం కూడా ఒక డైరెక్షన్లో ముందుకెళ్తూ మనం పనిచేసుకునే విధంగా మనం ప్రతి ఒక్కరిని ఇంకా సంతోషపరిచే విధంగా మనం ముందుకెళ్తూ ఉండాలి. స్టార్ని చూస్తే వచ్చే ఒక ఆనందం, ఒక ఇన్స్పిరేషన్ మనందరం కూడా ఖచ్చితంగా దాన్ని ఏ విధంగా ఆ రోజుల్లో వాళ్ళు ఎదుర్కొన్న సమస్యల్ని అధిగమించి యావత్ ప్రజానికాని కోసం నిలబడ్డారో ఆ విధంగా ఈ రోజున్న ప్రతి పాలకుడు కూడా నిలబడాలి. కొంతమంది కోసమే కాదు పరిపాలన, కొంతమందికి న్యాయం చేయడానికి కోసమే కాదు మనకి పదవులు. ప్రతి ఒక్కరిని అదే విధంగా అదే ప్రేమతోటి, అదే అభిమానంతో, అదే మంచి మనస్తత్వంతో, నిజాయితీగా మనం పనిచేయాలనే ఆలోచనతోటి మనం చేయాల్సిన ఆలోచన ఖచ్చితంగా ముందుకు తీసుకెళ్ళాలి. పాస్టర్ శామ్యూల్ గారు గుర్తు చేశారు మమ్మల్ని అందరినీ కూడా, గతంలో మనం చేసిన కొన్ని కార్యక్రమాలు. ఒక రోడ్ వేస్తే ఒక వర్గానికో, ఒక కులానికో, ఒక ప్రాంతానికో అది సరిపోతుంది అనుకుంటే పొరపాటు. ఆ రోడ్డు మీద నడిచే ప్రతి ఒక్కరికి, అటు వెళ్ళే ప్రతి వాహనానికి మనం మార్గం సుగమం చేసాం, ఇంకా వాళ్ళకు ఉపయోగపడే విధంగా చేసాం.
తద్వారా వాళ్ళు ఇంకా ఆర్థికంగా ఎదగాలి, భవిష్యత్తులో వాళ్ళు, వాళ్ళ బిడ్డలు, వాళ్ళ కుటుంబం ఇంకా ఉన్నత స్థాయికి వెళ్ళాలి అనే ఒక తృప్తి, ఆనందం ఎప్పుడు మనకి ఇస్తుందంటే, అదే బిడ్డలు పాపం చిన్నప్పటి నుంచి పాఠశాలకు వెళ్ళిన వాళ్ళు ఇంజనీరింగ్ చదువుకొని, డాక్టర్ చదువుకొని మరొకసారి మా తెనాలికి మేము వచ్చి ఏదో కార్యక్రమం చేస్తాం, ఒక చిన్న కార్యక్రమం చేసినా పేదవారికి, సమాజానికి ఉపయోగపడతాం అనే ఆలోచనతో ఎంతోమంది తిరిగి వస్తారు చూసారా. అది నిజంగా మనకి ఎంతో సంతృప్తి ఇస్తుంది. ఏ అభివృద్ధి కార్యక్రమం చేసినా మనం ఆలోచించాల్సింది, భగవంతుడు మనకు ఒక అవకాశం ఇచ్చాడు, ఆ పదవిని మనం ఉపయోగించి ప్రతి ఒక్కడికి మనం అండగా నిలబడాల్సిన బాధ్యతే తప్ప ఆ పదవి వలన మనకేదో కిరీటం పెడితే సరిపోదు. క్రిస్మస్ ట్రీకి యేసుక్రీస్తు కిరీటానికి ఎందుకు పోలుస్తారంటే, అదేవిధంగా ముళ్ళులున్న ఒక చెట్టు ఇబ్బందుల్లో ఒక విధంగా ఉన్నా సంతోషాన్ని నింపే విధంగా కూడా ఎప్పుడూ అలాగే పచ్చగా నిలబడి మన జీవితాల్లో మార్పు తీసుకొస్తుంది. ఇంత అద్భుతంగా చేశారు. నేనే నిజంగా కార్ దిగ్గానే చాలా సర్ప్రైజ్ అయ్యాను. మనస్ఫూర్తిగా నాతో పాటు ఉన్న నా మిత్రులు, సహచరులు ప్రతి ఒక్కరికి నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. ఒక పండుగ వాతావరణం ప్రతి ఇంట్లో ఉండాలి. మన ప్రాంతానికి ఇంకా అద్భుతంగా మనం కార్యక్రమాలు చేసుకుందాం. మన పెద్దలందరూ కూడా వాళ్ళు ఇచ్చిన ఆశీర్వచనాల్ని దయచేసి మీరు మీ గుండెలో నింపుకొని ఆ ఆశీర్వచనాల్ని మీ కుటుంబ సభ్యులు కూడా మీరు అందిస్తారని మా అందరి తరఫున మీకు మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ, Merry Christmas, Merry Christmas to you, happy Christmas.